వెల్నెస్ సెంటర్ ఓపెనింగ్ విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మన ఎమ్మెల్సీ గారికి, గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారికి,
క్లారిటీ చూడు, క్లారిటీ చూడు. అది వచ్చే లోపల లైటింగ్.
నాగార్జున రెడ్డి గారికి, అలాగే జెడ్పీటీసీ, ఎంపీపీ, మా సర్పంచ్ అక్క గారికి, ఈ గారికి, డిఈ గారికి, ఆదిత్య గారికి, అందరికి కూడా ఇక్కడికి వచ్చినటువంటి ఎంపీటీసీలు, సర్పంచులకు, పార్టీ అధ్యక్షులకి అందరికి కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఎన్ని కార్యక్రమాలు ఉన్నప్పటికీ సార్కు, మేడంకి అందరికి కూడా ఎంతో టైం ఇచ్చి మాకు ఈ ఓపెనింగ్ సహకరించేందుకు వాళ్ళకి ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ప్రతి గ్రామంలో ఇటువంటి సార్ ద్వారా, మేడం ద్వారా నిజంగా ఒక విషయం చెప్పుకోవాలి మనం అందరం కూడా. వెంకట సుబ్బయ్య సార్ గారికి ఆయన ఎక్కడ ఏ లోకంలో ఉన్న ఆయనకు మాత్రం జీవితకాలం మనం అంతా కూడా ఈ ఈ బద్వేలు నియోజకవర్గం అంతా కూడా రుణపడి ఉండాల్సిందే. మేడం గారికి కూడా అట్లే. నిజంగా ఆయన వల్ల మనకందరికి కూడా సారు పోరాడి ఎంతో కొంత ఆ టైంలో మేడం కంటెస్ట్ చేయడం, ఆ టైంలో పేమెంట్లు తీసుకురావడం, మనమందరం కూడా అంతో ఇంతో ముందుకు పోవడం జరిగింది. బద్వేలు కాన్స్టిట్యున్సీకి అదే మనకందరికి కూడా నిదర్శనం. లేకపోయింటే గిన మనం కూడా వెనకబడిపోయిన వాళ్ళం నా ఉద్దేశం, నా అభిప్రాయం అయితే చెప్తున్నాను. బిల్లులు తీసుకొచ్చి సార్ ఆ రెండు సంవత్సరాలు లేకపోతే అందరికి కూడా మొత్తం అందరికి ఎవరు కష్టపడిన వాళ్ళకందరికి రెండేళ్ళ నాడు ఇచ్చిండు కాబట్టి, ఇప్పించినాడు కాబట్టి మనం అందరం కూడా ఈరోజు సేఫ్లో ఉన్నాము కొంతవరకు. మిగతా కాన్స్టిట్యున్సీ కదా మనకు తెలియదు. సరే, అది పోతే మన అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మనకు టైం లేదు, చాలాసేపు సార్ మాట్లాడాలి, అందరూ మాట్లాడాలి. మన అభివృద్ధి కార్యక్రమాలు అందరూ కూడా సార్ చెప్తారు, మన ద్వారా మనకు తెలిసిందే. దయచేసి మీరంతా కూడా రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్, ఏప్రిల్ ఎలక్షన్స్కి మనమందరం సమాయత్తం అవుతున్నాం. మనం అందరం కూడా మళ్ళీ సుధమ్మ గారిని, మేడం గారిని మళ్ళీ అఖండ మెజారిటీతో గెలిపించుకోగలిగితేనే ఏ సంక్షేమమైనా, ఏ బిల్డింగ్ అయినా, ఏదైనా జరిగేది. ఈరోజు తలుపు తట్టే పెన్షన్ తెల్లవారితే ఆరు గంటలకు తలుపు తట్టి పెన్షన్ ఇస్తున్నారు. దయచేసి మనమంతా కూడా మళ్ళీ కూడా సుధా మేడం గారిని గెలిపించుకొని సార్ ఆధ్వర్యంలో మళ్ళీ నాలుగోసారి, సార్ ఆధ్వర్యంలో నాలుగోసారి మళ్ళీ మనం ఖచ్చితంగా Sudhamma గారిని గెలిపించుకుంటేనే మనం అందరం కూడా ముందుకు సాగుతాం, లేకపోతే ఇబ్బందులు పడతాం.
Battery is low. Please charge as soon as possible.
దయచేసి అందరూ కూడా ఈ విషయాన్ని గమనించి గుర్తుపెట్టుకొని ఇరవై నాలుగులో అందరూ సహకరించాలని కోరుతున్నాం.
Battery is low. Please charge as soon as possible.
ఇప్పుడు వీరందరి యువనేత.